సినీ ఇండస్ట్రీస్ అంటేనే కేవలం నలుగురు చేతిలో ఉంది, నాలుగు ఫ్యామిలీస్ చేతుల్లోనే ఉంది అని పెద్ద ఎత్తున చాలామంది విమర్శకులైతే ఇదే చెప్తూ ఉంటారు. అట్లాంటిది అందులో భాగంగానే ఇప్పుడు సినీ పరిశ్రమలో one of the biggest family or rule చేస్తున్నటువంటి ఫ్యామిలీ మోహన్ బాబు ఫ్యామిలీ కూడా అందులో ఒకటి అని చెప్తున్న నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా మోహన్ బాబు, manchu Mohan Babu ఫ్యామిలీలో ఆస్తులకు సంబంధించి గొడవలు జరుగుతున్నాయి. And that Manchu Manoj and Mohan Babu మధ్య పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నట్టుగా నిన్నటి నుంచి కూడా అంటే వార్తలు వచ్చిన నేపథ్యంలో అసలు ఈ చర్చకు దారితీసినటువంటి సిట్యుయేషన్ ఏంటంటే యాక్చువల్లీ మోహన్ బాబు మనోజ్ని, manchu మనోజ్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ ఆస్తికి సంబంధించిన ఇష్యూ మాట్లాడడంతో manchu Manoj మీద మోహన్ బాబు చేయి చేసుకున్నారు. అట్లాగే manchu మనోజ్కి సంబంధించిన అనుచరులు ఎవరైతే ఉంటారో వినయ్ అనే పేరు గల అనుచరుడు ఎవరైతే స్కూల్కి సంబంధించి అండ్ మోహన్ బాబు పర్సనల్ సెక్రటరీ అని కూడా చెప్తున్నారు, ఆయన వాళ్ళందరూ కలిసి మనోజ్ మీద దాడి చేశారు, మనోజ్ని కొట్టారు అనేటువంటిది. అండ్ అదే విషయాన్ని manchu manoj 100 అంటే డయల్ 100కి కాల్ చేసి ఇలా ఇలా నా మీద దాడి జరిగింది అని పోలీసులకు 100కి డయల్ చేసి చెప్పారు అనేటువంటిది పెద్ద ఎత్తున నిన్న మీడియాలో పూర్తిగా ఈ వార్త హల్చల్ చేసింది, మనందరికీ తెలిసిందే. అండ్ ఆ తర్వాత మధ్యాహ్నం తర్వాత manchu Manoj కూడా బంజారా హిల్స్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం, ఆయనతో పాటు ఆయన భార్య కూడా ఉండడం, అండ్ వాళ్ళిద్దరు కూడా అంటే నడవలేని పరిస్థితుల్లో కుంటుకుంటూ అండ్ మెడకి నెక్కి కూడా నెక్ బెల్ట్ వేసుకొని హాస్పిటల్ లోపలికి వెళ్ళినటువంటి మనోజ్ని కూడా స్పష్టంగా మనం చూసాం. సో ఇంకా ఎప్పుడైతే ఈ వార్త అంటే మేబీ ఇది ఫేక్ ఏమో అని నిన్న మధ్యాహ్నం వరకు ఎవరైతే అనుకున్నారో ఒక్కసారి మనోజ్ హాస్పిటల్కి రావడం, నిజంగానే దెబ్బలు తగిలిన సిట్యువేషన్లో మనోజ్ హాస్పిటల్ లోపలికి వెళ్ళడం, మనోజ్తో పాటు ఆయన భార్య ఉండడం, ఇదంతా కూడా చూసిన తర్వాత అప్పుడు కానీ కన్ఫర్మ్ కాలేదు. కానీ రీజన్ ఏంటి, నిజంగానే ఆస్తులకు సంబంధించిన గొడవ లేకపోతే ఇంకో గొడవ అనేది స్పష్టంగా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అటు మోహన్ బాబు, manchu Mohan Babu కావచ్చు, లేదంటే manchu Manoj కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ఎవరు కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిజికల్గా అంటే లెటర్ మీద కంప్లైంట్ ఇచ్చిన సిచ్యువేషన్ అయితే లేదు. అయితే పోలీసులు కూడా క్రాస్ ఎంక్వైరీ చేసినప్పుడు మరి ఇలా ఇలా ప్రచారం జరుగుతుంది నిజమేనా అని తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐ ఎవరైతే ఉంటారో మహేశ్వరం డీసీపీని ఈ విషయమై కనుక్కోవడానికి ప్రయత్నించినప్పుడు కూడా ఆయన కూడా ఒకటే చెప్పారు, డయల్ 100కి అయితే మాకు కాల్ వచ్చింది, ఇలా కంప్లైంట్ వచ్చింది, మంచు మనోజే చేశారు, బట్ ఎవరు కూడా ఇరువురు కూడా ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇద్దరి మీద ఎవరు కూడా ఫిర్యాదు చేసుకోలేదు అని స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు జల్పల్లిలో మంచు మోహన్ బాబుకు సంబంధించిన ఫ్యామిలీ నివాసం ఉంటుంది. అండ్ అదేంటి అని అంటే ఆ జల్పల్లిలో కూడా లోపలికి అంటే ఒక 3-4 కిలోమీటర్ లోపలికి వెళ్తే కానీ మోహన్ బాబుకి సంబంధించిన ఇంటి లోపలికి వెళ్ళడం పూర్తిగా సెక్యూరిటీ ఉంటుంది. అండ్ కంప్లీట్లీ ఎవరు ఎందుకు వచ్చారు అన్న ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఎవరినైనా లోపలికి ఎలో చేస్తూ ఉంటారు. ఇప్పుడు జల్పల్లి పరిసరాల్లో టోటల్గా ఒక హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఎందుకంటే అటు మనోజ్కి సంబంధించిన బౌన్సర్లు కావచ్చు, లేదంటే manchu vishnu ఎవరైతే నిన్నటి వరకు దుబాయ్లో ఉన్నారో ఈరోజు మార్నింగే ఆయన దుబాయ్ నుంచి వచ్చారు. సో ఆయన కూడా ఒక 30 మంది బౌన్సర్లని తీసుకొని జల్పల్లిలోని వాళ్ళ నివాసానికి వెళ్ళే ప్రయత్నం జరుగుతోంది. సో ఏం జరగచ్చు ఏంటి అనేది ఒక టెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది అనేటువంటిది అయితే ఒక వార్త వినిపిస్తోంది. అండ్ manchu lakshmi కూడా ఇప్పుడు ముంబై నుంచి జల్పల్లికి రాబోతున్నారు అని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఒక రకంగా ఫ్యామిలీ పూర్తిగా ఫ్యామిలీలో ఈ ఆస్తుల గొడవ లేకపోతే ఇంకా గొడవ తెలియదు కానీ పూర్తిగా ఒక రచ్చన అయితే క్రియేట్ అయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. పెద్ద ఎత్తున చర్చ కూడా నడుస్తోంది. ఎందుకంటే ఈ అందరు కూడా సినిమాకు ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా అభిమానులు ఉంటారు. వాళ్ళందరూ కూడా అసలు ఏం జరుగుతోంది, మోహన్ బాబు ఫ్యామిలీలో ఏం జరుగుతోంది అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆసక్తిగా చూస్తున్నారు. యాజ్ వెల్ యాజ్ సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు కూడా అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది కనుక్కునే ప్రయత్నం అయితే జరుగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు జల్పల్లిలో పోటాపోటీగా బౌన్సర్లని దింపడం, ఆ తర్వాత manchu manoj వర్సెస్ manchu vishnu ఉండబోతోందా, మోహన్ బాబు నిజంగానే మంచు మనోజ్ని కొట్టారా, సో ఇట్లాంటివన్నీ కూడా క్వశ్చన్స్ రేజ్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు మనోజ్ ఒంటిపై అనుమానాస్పదంగా గాయాలైతే డెఫినెట్లీ ఉన్నాయని ఇప్పుడు మెడికల్ రిపోర్ట్ ద్వారా కూడా, అంటే నిన్న ఎప్పుడైతే మనోజ్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నారో అప్పుడు అన్నీ కూడా ఆయన వైద్య పరీక్షలు అన్నీ చేసినటువంటి డాక్టర్స్ అయితే కొన్ని అనుమానాస్పదంగా గాయాలున్నట్టయితే పూర్తిగా నిర్ధారణకు వచ్చారు. అందులో భాగంగానే నిన్న రాత్రి అంటే మనోజ్ 7 గంటల సమయంలో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత పూర్తిగా 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉండాల్సిందే. Because హిడెన్ గాయాలు కూడా ఉన్నాయి, అంటే కనపడినటువంటి గాయాలు కూడా ఉన్నాయి. అండ్ మెడికల్ రిపోర్ట్ ప్రకారం అయితే ఇప్పుడు డాక్టర్స్ మెడికల్ రిపోర్ట్లో నిర్ధారించింది ఏంటి అంటే ఎడమవైపు ఉన్న భుజానికి గాయమైంది, manchu Manoj కుడివైపు భుజానికి ఫ్రాక్చర్ అయింది. జలపల్లి ఫామ్ హౌస్లో గుర్తు తెలియని వ్యక్తులు manchu Manoj పై దాడి చేసినట్టుగా మెడికల్ రిపోర్ట్లో ఇప్పుడు వైద్యులు ధృవీకరించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. యాజ్ వెల్ యాజ్ ఇవే కాకుండా వెన్నుముక్కపై దాడి జరిగింది. సిటీ స్కాన్ అండ్ అల్ట్రాసౌండ్ పరీక్షలు చేసినటువంటి పరిస్థితి. అండ్ ఇంకోటి ఏంటంటే పొట్ట, వెన్నపూస అండ్ నెక్కు కనిపించని గాయాలైనట్టు వైద్యులు తమ మెడికల్ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో మనోజ్ ఏదైతే చెప్తున్నారో మోహన్ బాబే తనను కొట్టాడు, వాళ్ళ అనుచరులతోనే నన్ను కొట్టించాడు అనే వర్షన్ ఏదైతే వినిపిస్తున్నారో ఇప్పుడు నిజంగానే ఈ మెడికల్ రిపోర్ట్ అంటే ఇది పూర్తిగా ఆధారం కాబట్టి దీన్ని బేస్ చేసుకొని manchu Manoj వెళ్ళి మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయబోతున్నారా, లేదంటే జల్పల్లికి ఇంత పెద్ద ఎత్తున అటువైపు ఇటువైపు టూ సైడ్స్ నుంచి బౌన్సర్లను ఎందుకని అక్కడికి తీసుకువెళ్తున్నారు, మళ్ళీ ఇంకో పెద్ద ఫైట్ జరగబోతోందా, manchu Manoj ఆరోపించినట్టుగా ఇంకో పెద్ద ఫైట్ జరగబోతోందా జల్పల్లిలో అనేది ఇప్పుడు పూర్తిగా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. బట్ మోహన్ బాబు ఫ్యామిలీలో అయితే ఒక డిస్ప్యూట్ అయితే పెద్ద ఎత్తున నడుస్తోంది. మరి ఆస్తులకు సంబంధించా ఇంకా ఏ విషయం అనేది వాళ్ళు నోరు విప్పి చెప్తే కానీ తెలిసే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు.